లక్షలాది మంది నిరుద్యోగులతో పోటీపడి పోటీ పరీక్షల్లో నెగ్గి ఉత్తీర్ణత సాధించిన మీరంతా ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకుంటున్నందున మీ అందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తున్నామని సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి అన్నారు. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పరేడ్ గ్రౌండ్లో ఆయన కొత్తగా ట్రైనింగ్కు వచ్చిన civil stipendiary cadet training police కానిస్టేబుళ్లను ఉద్దేశించి మాట్లాడుతూ విధి నిర్వహణలో క్రమశిక్షణతో ఉండాలన్నారు. నిరంతరం కొత్త విషయాలను తెలుసుకోవడానికే ప్రయత్నించాలన్నారు. 2024 బ్యాచ్కు చెందిన సిద్దిపేట, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం తదితర యూనిట్లకు చెందిన 196 మంది కానిస్టేబుల్స్కు 9 నెలల పాటు ఇక్కడ ట్రైనింగ్ లభించనుందన్నారు.
This department specially మన ఇక్కడ తెలంగాణ పోలీస్ అండ్ దీని ముందు అన్డివైడెడ్ ఆంధ్రప్రదేశ్ పోలీస్కి ఒక rich history, legacy of excellent duty, sacrifice, professionalism the ఒక హిస్టరీ ఉంది. You are entering into that police where country wide చాలామంది ఈ పోలీస్ స్పెషల్లీ మన ఇప్పుడు తెలంగాణ పోలీస్కి చాలా హై ఎస్టీమ్లో హోల్డ్ చేస్తారు మన ప్రొఫెషనలిజంకి.